హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు దోశ రొటీన్గా కాకుండా మసాలా దోశ చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా వెల్లుల్లి రెబ్బలు కొన్ని, తర్వాత కారము, ఉప్పు, జీలకర్ర పక్కన ఉంచుకొని ఆనియన్స్ కట్ చేసుకోవాలి. సో సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం మళ్ళీ మిక్సీలో వేస్తాం కాబట్టి. సో అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకుని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కారం, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత మనం దోశ బ్యాటర్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను నేను. సో దోశ బ్యాటర్లో కొద్దిగా నేనైతే మినపప్పు బియ్యంతో పాటుగా ఒక చిటికెడు హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేస్తాను, ఒక టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేస్తాను. సో దోశ అప్పుడు మంచి కలర్తో పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వస్తాయి. సో ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బల వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. సో దానికోసం పల్లీలు వేయించి పెట్టుకొని కొద్దిగా పుట్నాలు, ఉప్పు దీనిలోనే వేసి పెట్టుకున్నాను, షుగర్ కాదు అది ఉప్పు. సో కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు 2, మరీ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ బాగుండదు. సో కొద్దిగా చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. సో పచ్చిమిర్చిని హాఫ్ వరకు కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. సో పచ్చిమిర్చి కట్ చేయకుండా అట్లే వేడి చేసినట్టే హిట్ చేసినట్టయితే పేలిపోతాయి కాబట్టి హాఫ్ వరకు కట్ చేసుకోండి. సో వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ మసాలా దోశలోకి పల్లి చట్నీ టేస్ట్ బాగుంటుంది కాంబినేషన్. సో దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు మన దగ్గర ఏవి ఉంటే అవి వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకుందాము. సో దోశ పెనము కొద్దిగా పాతదైంది, అందుకని దోశలు సరిగ్గా రావట్లేదని నేను ఆనియన్ హాఫ్ వరకు కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్తో ఈ విధంగా రుద్దినట్టయితే మనకి దోశ అనేది దానంతట అదే ఊడొస్తుంది దోశ. సో ఈ విధంగా పిండి చూడండి బాగా పొంగింది. ఈ విధంగా పొంగినట్టయితే మనకు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు దోశ బ్యాటర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్ రుద్దిన తర్వాత దోశ బ్యాటర్తో మన పెనం ఎంత ఉందో అంత పెద్ద దోశ వేసుకున్నా కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది. సో దోశ వేసుకొని దానిపైన మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయ కారం ఉంది కదా, దాన్ని దీనిపైన కొద్దిగా మనకు దోశ ఈ విధంగా రుద్దుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, మరీ పచ్చిపిండి ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా కాలిన తర్వాత మనం ఆ మసాలా పేస్ట్ అనేది, అదే చట్నీ, ఆనియన్ చట్నీ అనేది దీని మీద రుద్దుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమే. సో టేస్ట్ అయితే అదిరిపోయింది చట్నీ కాంబినేషన్తో. సో తప్పకుండా ట్రై చేయండి. నేనైతే దోశ ఈ స్టైల్లో వేస్తాను, మీరు ఎలా వేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching. Bye.